శ్రీ నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ 7569823211.
స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం జూలై 3 ధనస్సు రాశివారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీదాకా చేరుతుంది. క్రమశిక్షణతో కూడిన మరియు నిరంతరాయమైన పని వేగాన్ని కొనసాగించండి. పని పరిస్థితులు మీరు ఆశించిన విధంగానే ఉంటాయి మరియు ముఖ్యమైన విషయాలలో మీరు సహనాన్ని ప్రదర్శించాలి. ఆర్థిక విషయాలలో అదనపు జాగ్రత్త వహించండి. అజాగ్రత్త మరియు నిర్లక్ష్యాన్ని నివారించండి. వృత్తిపరమైన చర్చలలో సహనంగా ఉండండి మరియు లావాదేవీలలో స్పష్టంగా వ్యవహరించండి. అప్పులు పెంచుకోకుండా ఉండండి మరియు మీ ఏర్పాట్లను బలోపేతం చేసుకోండి. ప్రలోభాలకు లొంగవద్దు. శ్రద్ధగా పనిచెయ్యండి మరియు యాజమాన్యాన్ని గౌరవించండి. సేవాభావం బలపడుతుంది మరియు ఉద్యోగంలో ఉన్న వ్యక్తులు మెరుగైన పనితీరును కనబరుస్తారు. పెద్దగా ఆలోచించండి మరియు మీ బాధ్యతలను నెరవేర్చండి. అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. ఈరోజు ధనస్సు రాశివారి ఆర్థిక విషయాలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. గ్రహాల సంచారం ప్రకారం మీరు ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు అత్యంత జాగరూకతతో వ్యవహరించాలి. ఆదాయం స్థిరంగా ఉన్నప్పటికీ అనుకోని ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఇది మీ బడ్జెట్పై ప్రభావం చూపవచ్చు. ఈరోజు ఎటువంటి కొత్త పెట్టుబడులకు లేదా ఆర్థికపరమైన రిస్కులకు అనుకూలమైనది కాదు. తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం వల్ల నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. లావాదేవీల విషయంలో స్పష్టత చాలా ముఖ్యం. ఎవరికైనా డబ్బు ఇచ్చేటప్పుడు లేదా తీసుకునేటప్పుడు అన్ని విషయాలను స్పష్టంగా మాట్లాడుకోవడం మంచిది. కొత్త అప్పులు చేయడానికి ఇది సరైన సమయం కాదు. ఇప్పటికే ఉన్న రుణాలను తీర్చడంపై దృష్టి పెట్టండి. ప్రలోభాలకు లేదా సులభంగా డబ్బు సంపాదించే మార్గాలకు ఆకర్షితులు కావద్దు, ఎందుకంటే అవి మిమ్మల్ని మోసగించే అవకాశం ఉంది. మీ ఆర్థిక ప్రణాళికలను పటిష్టం చేసుకోవడానికి మరియు అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడానికి ఈ రోజును ఉపయోగించుకోండి. పొదుపుపై దృష్టి పెట్టడం భవిష్యత్తులో మీకు ఆర్థిక భద్రతను ఇస్తుంది. ఈరోజు ధనస్సు రాశివారి ఆరోగ్య విషయాల్లో క్రమశిక్షణ మరియు శ్రద్ధ అవసరం. పని ఒత్తిడి మరియు ఆర్థిక ఆందోళనల కారణంగా మానసిక అలసట ఏర్పడవచ్చు. అందువల్ల మీ మానసిక ప్రశాంతతకు ప్రాధాన్యత ఇవ్వడం చాలా ముఖ్యం.
ధ్యానం, యోగా లేదా మీకు నచ్చిన ఏదైనా ప్రశాంతమైన కార్యాచరణలో పాల్గొనడం వల్ల ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. శారీరక ఆరోగ్యం విషయానికి వస్తే మీ ఆహారపు అలవాట్లపై శ్రద్ధ వహించండి. సమయానికి భోజనం చేయడం మరియు పోషకాహారం తీసుకోవడం చాలా అవసరం. బయటి ఆహారాన్ని మరియు జంక్ ఫుడ్ను నివారించడం మంచిది. ఈరోజు శక్తిస్థాయిలు హెచ్చుతగ్గులకు లోనయ్యే అవకాశం ఉన్నందున మిమ్మల్ని మీరు ఎక్కువగా శ్రమకు గురి చేసుకోకండి. పని మధ్యలో చిన్న చిన్న విరామాలు తీసుకోవడం వల్ల తిరిగి శక్తిని పుంజుకోవచ్చు. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్నవారు మరింత జాగ్రత్తగా ఉండాలి మరియు వారి మందులను సకాలంలో తీసుకోవాలి. రోజంతా చురుకుగా ఉండటానికి తేలికపాటి వ్యాయామం లేదా నడకను మీ దినచర్యలో చేర్చుకోండి. మొత్తం మీద ఈరోజు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి క్రమబద్ధమైన జీవనశైలి మరియు మానసిక ప్రశాంతత కీలకం. ఉద్యోగంలో ఉన్న ధనస్సు రాశివారికి ఈరోజు సాధారణంగా ఉంటుంది. మీరు మీ పనులను క్రమశిక్షణతో మరియు నిబద్ధతతో పూర్తి చేయడంపై దృష్టి పెట్టాలి. మీ పనివేగాన్ని స్థిరంగా కొనసాగించడం వల్ల అనుకున్న సమయానికి పనులను పూర్తి చేయగలుగుతారు. కార్యాలయంలోని పరిస్థితులు మీరు ఊహించిన విధంగానే ఉంటాయి. పెద్దగా మార్పులు ఉండకపోవచ్చు. ముఖ్యమైన ప్రాజెక్టుల విషయంలో సహనంతో వ్యవహరించడం చాలా అవసరం. పై అధికారులతో లేదా సహోద్యోగులతో చర్చలు జరిపేటప్పుడు మీ అభిప్రాయాలను స్పష్టంగా మరియు గౌరవరతంగా తెలియజేయండి. వాదనలకు దూరంగా ఉండడం మంచిది. యాజమాన్యం మరియు పై అధికారుల పట్ల గౌరవాన్ని ప్రదర్శించడం మీకు అనుకూల ఫలితాలను ఇస్తుంది. మీ బాధ్యతలను శ్రద్ధగా నెరవేర్చడం వల్ల మీపై నమ్మకం పెరుగుతుంది మరియు మీ పనితీరు మెరుగ్గా ఉంటుంది. ఈరోజు మీరు చేసే కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది మరియు మీ పనితీరు మెరుగ్గా ఉంటుంది. చిన్న చిన్న అవకాశాలు వచ్చినప్పుడు వాటిని సద్వినియోగం చేసుకోండి, ఎందుకంటే అవి భవిష్యత్తులో పెద్ద విజయాలకు దారితీయవచ్చు. మీ సేవాభావం మరియు అంకితభావం మీకు మంచి పేరు తెచ్చిపెడతాయి. వ్యాపార రంగంలో ఉన్న ధనస్సు రాశివారు ఈరోజు చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. వ్యాపార ఒప్పందాలు మరియు చర్చల విషయంలో సహనం చాలా ముఖ్యం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల నష్టాలు ఎదురయ్యే ప్రమాదం ఉంది. ఆర్థిక లావాదేవీలలో పారదర్శకత మరియు స్పష్టతను పాటించడం అత్యవసరం. భాగస్వాములు లేదా ఖాతాదారులతో వ్యవహరించేటప్పుడు ప్రతి విషయాన్ని స్పష్టంగా మాట్లాడుకోవడం భవిష్యత్తులో తలెత్తే సమస్యలను నివారిస్తుంది. ఈరోజు కొత్తగా అప్పులు చేయడానికి లేదా వ్యాపారాన్ని విస్తరించడానికి పెద్ద మొత్తంలో రుణాలు తీసుకోవడం మంచిది కాదు. బదులుగా మీ ప్రస్తుత వ్యాపార వ్యవస్థలను మరియు కార్యక్రమాలను బలోపేతం చేసుకోవడంపై దృష్టి పెట్టండి.
ఆకర్షణీయంగా కనిపించే కొత్త పథకాలకు లేదా ప్రలోభాలకు లొంగవద్దు, ఎందుకంటే అవి మిమ్మల్ని మోసగించే అవకాశం ఉంది. శ్రద్ధగా మరియు కష్టపడి పనిచేయడం ద్వారా మాత్రమే మీరు స్థిరమైన ఫలితాలను సాధించగలరు. పెద్ద లక్ష్యాలను నిర్దేశించుకోండి, కానీ వాటిని సాధించడానికి వాస్తవికమైన మరియు క్రమబద్ధమైన మార్గాన్ని అనుసరించండి. ధనస్సు రాశి విద్యార్థులకు ఈరోజు విజయం సాధించడానికి క్రమశిక్షణ మరియు ఏకాగ్రత చాలా అవసరం. మీ చదువుపై పూర్తి శ్రద్ధ పెట్టడం కొంచెం కష్టంగా అనిపించవచ్చు, కానీ పట్టుదలతో ప్రయత్నిస్తే విజయం మీ సొంతమవుతుంది. ఒక ప్రణాళికను రూపొందించుకుని దాని ప్రకారం చదువుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. కష్టమైన సబ్జెక్టులపై ఎక్కువ సమయం కేటాయించండి మరియు వాటిని పునశ్చరణ చేసుకోండి. కొత్త విషయాలు నేర్చుకోవడం కంటే ఇప్పటికే చదివిన వాటిని బలోపేతం చేసుకోవడానికి ఇది అనుకూలమైన రోజు. స్నేహితులతో అనవసరమైన కబుర్లు, సోషల్ మీడియా వంటి పరధ్యానాలకు దూరంగా ఉండండి. మీ లక్ష్యంపై దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. మీ ఉపాధ్యాయుల నుండి లేదా సీనియర్ల నుండి సలహాలు తీసుకోవడానికి వెనుకాడకండి. వారి మార్గదర్శకత్వం మీకు ఎంతగానో సహాయపడుతుంది. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు కష్టపడి చదవడం వల్ల మంచి మార్కులు సాధించగలరు. మీ శ్రమ వృధా పోదు, కానీ రిజల్ట్స్ రావడానికి కొంత సమయం పడుతుంది, కాబట్టి సహనంతో ఉండండి. ఈరోజు ధనస్సు రాశివారు కొన్ని విషయాలలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. అన్నిటికన్నా ముఖ్యంగా ఆర్థిక విషయాలలో అప్రమత్తంగా ఉండాలి. డబ్బుకు సంబంధించిన ఏ నిర్ణయమైనా ఆచితూచి తీసుకోవాలి మరియు అనవసరమైన ఖర్చులను పూర్తిగా నివారించాలి. కొత్త అప్పులు చేయడం వంటివి మొదలుపెట్టకండి. వృత్తిపరమైన చర్చలలో సహనంగా ఉండండి మరియు భావోద్వేగాలకు లోనై మాట్లాడకండి. కార్యాలయంలో లేదా వ్యాపారంలో నిర్లక్ష్యంగా లేదా అజాగ్రత్తగా వ్యవహరించడం వల్ల సమస్యలు తలెత్తవచ్చు. ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా మీ నైతిక విలువలకు కట్టుబడి ఉండండి. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం విషయంలో మానసిక ఒత్తిడిని పెంచే విషయాలకు దూరంగా ఉండండి మరియు తగిన విశ్రాంతి తీసుకోండి. ఎవరితోనూ వాదనలకు దిగకండి, ఎందుకంటే చిన్న విషయాలు కూడా పెద్దవిగా మారే అవకాశం ఉంది. ప్రశాంతంగా మరియు క్రమశిక్షణతో ఈ రోజును గడపడానికి ప్రయత్నించండి. ఈరోజు మీ ఫ్యామిలీ లైఫ్లో శాంతి మరియు సామరస్యాన్ని కాపాడుకోవడానికి మీరు కొంత ప్రయత్నం చేయవలసి ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్తో డీల్ చేసేటప్పుడు సహనం మరియు అవగాహన చాలా ముఖ్యం. మీ వృత్తిపరమైన ఒత్తిడిని ఇంటిపై చూపించకుండా జాగ్రత్తపడండి. ఇంట్లో మీ సేవాభావం బలపడుతుంది. ఇది ఫ్యామిలీ మెంబర్స్ను సంతోషపరుస్తుంది. ఇంటి పనులలో సహాయం చేయడం లేదా పెద్దల అవసరాలను తీర్చడం లాంటివి చేయడం వల్ల సంబంధాలు బలపడతాయి. మీ బాధ్యతలను సక్రమంగా నెరవేర్చడం వల్ల ఫ్యామిలీలో మీపై గౌరవం పెరుగుతుంది. చిన్న చిన్న మనస్పర్ధాలు వచ్చే అవకాశం ఉన్నప్పటికీ వాటిని ఓపికతో మరియు చర్చల ద్వారా పరిష్కరించుకోవచ్చు. పిల్లల చదువు లేదా ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపించవలసి రావచ్చు.
ఫ్యామిలీతో కలిసి కొంత సమయం గడపడం వల్ల వాతావరణం ఆహ్లాదకరంగా మారుతుంది. మీ మాట తీరు మృదువుగా మరియు గౌరవరతంగా ఉండేలా చూసుకోండి. ధనస్సు రాశివారికి వారి జీవిత భాగస్వామితో సంబంధం ఈరోజు మిశ్రమంగా ఉంటుంది. ఇద్దరి మధ్య అవగాహనను పెంచుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు ఓపికగా మరియు ప్రశాంతంగా ఉండండి. ముఖ్యంగా ఆర్థిక లేదా కుటుంబ విషయాల గురించి చర్చించేటప్పుడు స్పష్టమైన కమ్యూనికేషన్ చాలా అవసరం. అపార్థాలకు తావివ్వకుండా మీ భావాలను మరియు ఆలోచనలను నిజాయితీగా పంచుకోండి. మీ భాగస్వామి యొక్క అభిప్రాయాలను మరియు భావాలను గౌరవించండి. వారి వృత్తిపరమైన లేదా వ్యక్తిగత జీవితంలో వారికి మీ సద్దట్టు అవసరం కావచ్చు. కాబట్టి వారికి అండగా నిలవండి. చిన్న చిన్న విషయాలకు గొడవ పడకుండా ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. కలిసి భోజనం చేయడం లేదా సాయంత్రం వేళల్లో కాసేపు మాట్లాడుకోవడం చేయడం వల్ల మీ బంధం మరింత బలపడుతుంది. విమర్శనాత్మకంగా కాకుండా నిర్మాణాత్మకంగా మరియు ప్రేమగా మాట్లాడడం వల్ల సంబంధంలో మాధుర్యం నిలిచి ఉంటుంది. ధనస్సు రాశివారి ప్రేమ జీవితంలో ఈరోజు సహనం అవసరం. ఇప్పటికే ప్రేమలో ఉన్నవారు మీ భాగస్వామిపై ఎటువంటి ఒత్తిడి తీసుకురాకండి. వారి వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితంలోని సవాళ్లను అర్థం చేసుకుని వారికి మద్దతుగా నిలవండి. మీ సంబంధంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడానికి లేదా ముఖ్యమైన వాగ్దానాలు చేయడానికి ఇది సరైన రోజు కాదు. ప్రశాంతంగా మరియు నిలకడగా ఉండటం ముఖ్యం. మీ ప్రేమను మాటల ద్వారా కాకుండా చేతల ద్వారా చూపించడానికి ప్రయత్నించండి. ఒకరికొకరు సమయం కేటాయించడం మరియు ఒకరినొకరు అర్థం చేసుకోవడంపై దృష్టి పెట్టండి. ఒంటరిగా ఉన్న ధనస్సు రాశివారు కొత్త సంబంధంలోకి అడుగుపెట్టడానికి తొందరపడకపోవడమే మంచిది. ఈరోజు మిమ్మల్ని మీరు మెరుగుపర్చుకోవడం మరియు మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి. నిజాయితీ మరియు కష్టపడి పనిచేసే మీ గుణాలను సరైన వ్యక్తి తప్పకుండా గుర్తిస్తారు. తాత్కాలిక ఆకర్షణలకు లేదా ప్రలోభాలకు దూరంగా ఉండండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.